ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 73వ అంశం, లంకకు వారధిని ఆ రోజుల్లో ఎంత పొడవు నిర్మించారు, ఎన్ని రోజుల్లో నిర్మించారు. ఈ వారధికి సంబంధించి నేను ఇంతకు ముందే 2 వీడియోలు చేశాను. 71వ వీడియోలో ఆనాటి ఆ వారధిని నిర్మించినటువంటి ఇంజనీరు నళుడు అని దానికి సంబంధించిన వివరాలు చెప్పాను. అలాగే హేతువాదులు, హిందూ వ్యతిరేకులు ఈ వారధి అనేటువంటిది అసలు లేనే లేదు, అదంతా కల్పిత కథ అని వాదించే వాళ్ళకి సమాధానంగా అమెరికా శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి సమాచారాన్ని ఆధారాలతో సహా వివరిస్తూ 72వ వీడియో చేశాను. ఆ రామసేతుకు సంబంధించినటువంటి మరికొన్ని విశేషాలు ఈ వీడియోలో మీ దృష్టికి తీసుకువస్తాను. ఈ రామసేతుకు సంబంధించి మనం 2 ప్రశ్నలు వేసుకుందాం. మొదటి ప్రశ్న, రామసేతువు పొడవు ఎంత? రెండవ ప్రశ్న, అంత పొడవు కలిగినటువంటి రామసేతువుని ఆనాటి వానరులు ఎన్ని రోజుల్లో నిర్మించారు? వీటికి సమాధానాలు అన్వేషించడానికి ముందు వాల్మీకి మహర్షి ఈ రామసేతుకు సంబంధించి తన రామాయణంలో ఏం చెప్పాడు అనేది చూడాలి. అదేవిధంగా ఆధునిక శాస్త్రవేత్తలు ఈ రామసేతుకు సంబంధించినటువంటి వాళ్ళు అందించినటువంటి సమాచారం ఏమిటి? ఈ రెండు అంశాలను సమన్వయం చేసుకుని మనం మన ప్రశ్నలకు సమాధానాలను నిర్ధారణ చేసుకుందాం. రామసేతువు యొక్క పొడవు వెడల్పుల గురించి వాల్మీకి మహర్షి తన రామాయణం యుద్ధకాండ 22వ సర్గలో దశయోజన విస్తీర్ణం శతయోజన మాయితం దదుర్సుర్ దేవగంధర్వాహ నళసేతుం సుదుష్కరం అన్నాడు. నళుడు నిర్మించినటువంటి 10 యోజనాల వెడల్పు, 100 యోజనాల పొడవు కలిగిన ఆ అద్భుతమైనటువంటి వారధిని ఆకాశం నుండి దేవగంధర్వులు చూచి ఆశ్చర్యపోయారు అని ఆ శ్లోకం యొక్క అర్థం. అంటే వాల్మీకి మహర్షి చెప్పిన దాన్ని బట్టి ఆ వారధి వెడల్పు 10 యోజనాలు, పొడవు 100 యోజనాలు. రామాయణ కాలం నాటికి యోజనం అనేది దూరమానంలో ఒక భాగం. యోజనం అనేది ప్రస్తుతం అమలులో లేదు. మనం ఇప్పుడు కిలోమీటర్ల కొలమానంలో చెప్పుకుంటున్నాం. అమెరికా అంతరిక్ష పరిశోధకా సంస్థ నాసా తెలియజేసినటువంటి సమాచారం మేరకు భారతదేశానికి శ్రీలంకకు మధ్య సముద్ర గర్భంలో ఉన్నటువంటి వారధి దాని యొక్క శిథిలాలు ఇప్పటికీ స్పష్టంగా ఉన్నాయి అని తెలుస్తున్నది. అంతేకాదు, ఆ వంతెన యొక్క పొడవు సుమారుగా 30 కిలోమీటర్ల ఉంది అని ఆ సంస్థ తెలియచేసింది. ఇవాళ మనం గూగుల్లోకి వెళ్ళి distance between Sri Lanka and India అని మనం కొట్టినట్లయితే కావలసినంత సమాచారం మనకి అందుతుంది. ఏది ఏమైనప్పటికీ రామసేతువు యొక్క పొడవు 30 కిలోమీటర్లుగా ఆధునిక శాస్త్రవేత్తలు నిర్ధారణ చేశారు.
ఈ 30 కిలోమీటర్లనే వాల్మీకి మహర్షి శతయోజనములు అని చెప్పడం జరిగింది. అంటే 30 కిలోమీటర్లు శతయోజనానికి సమానం అని మనం భావించాలి. ఆ విధంగా చూసినట్లయితే ఒక యోజనము 300 మీటర్లు అవుతుంది. అయితే వాల్మీకి మహర్షి చెప్పినటువంటి దశ యోజనాల వెడల్పు, శతయోజనాల పొడవు అనడంలో కొంత అతిశయోక్తి ఉంటే ఉండవచ్చు. 30 కిలోమీటర్ల పొడవు కలిగినటువంటి ఈ వారధిని వానరులు ఎన్ని రోజుల్లో నిర్మించారు? ఇది రెండవ ప్రశ్న కదా. దీనికి సమాధానం మనకి వాల్మీకి రామాయణం యుద్ధకాండ 22వ సర్గలో 69వ శ్లోకం నుంచి 73వ శ్లోకం వరకు లభిస్తుంది. దాని ప్రకారం వాల్మీకి మహర్షి శతయోజన ఆయతము కలిగినటువంటి వారధిని 5 రోజుల్లో నిర్మించినట్లుగా ఆ శ్లోకాలలో చెప్పబడింది. మొదటి రోజున చతుర్దశ యోజనాలు అంటే 14 యోజనాలు. రెండవ రోజున 20 యోజనాలు అంటే 20 యోజనాలు. మూడవ రోజున ఏకవింశతి యోజనాలు అంటే 21 యోజనాలు. నాలుగవ రోజున ద్వావింశతి యోజనాలు అంటే 22 యోజనాలు. ఐదవ రోజున త్రయోవింశతి యోజనాలు అంటే 23 యోజనాలు. ఈ మొత్తం అన్ని యోజనాలు 14, 20, 21, 22, 23 ఇవన్నీ కలిపితే 100 యోజనాలైంది. అంటే 100 యోజనాల పొడవు కలిగినటువంటి ఆ వారధిని వానరులు కేవలం 5 రోజుల్లో నిర్మించారని వాల్మీకి మహర్షి చెప్పాడు. దీన్ని బట్టి చూస్తే సగటున రోజుకి 6 కిలోమీటర్ల పొడవు కలిగినటువంటి వారధిని ఆనాటి వానరులు నిర్మించారనేటువంటి విషయం మనకు స్పష్టమవుతుంది. అయితే అంత శక్తి ఆ వానరులకు ఎలా వచ్చింది? దానికి సంబంధించినటువంటి సమాచారం మీకు 74వ వీడియోలో అందజేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.